తెనాలి రామలింగడు మనకి వికటకవిగా సుపరిచితమే. ఆయన తెనాలిలో పుట్టాడు. అతను చిన్ననాటి నుండి అందరికీ పేర్లు పెట్టేవాడు, సరదాగా ఉండేవాడు. ఒకరోజు అతను చెట్టు కింద కూర్చొని ఉన్నప్పుడు ఒక ఋషి అతని తేజస్సు చూసి ఆకర్షితుడై రామలింగడికి శక్తి మంత్రం ఉపదేశించాడు. దానిని వెయ్యి సార్లు కాళీమాత గుడిలో పఠించు, దేవి నిన్ను అనుగ్రహిస్తుంది అని చెప్తాడు. ఒక మంచి రోజున రామలింగడు కాళీమాత ఆలయానికి వెళ్ళి శక్తి మంత్రాన్ని పఠిస్తాడు. అంతలో కాళీమాత వెయ్యి తలలతో భయంకరమైన రూపంతో ప్రత్యక్షమవుతుంది. అతను ఆ రూపం చూసి అస్సలు భయపడడు. రామలింగడు ఆ రూపం చూసి నవ్వగా నీ నవ్వుకు కారణం ఏమిటని కాళీమాత అడుగుతుంది. జలుబు వచ్చినప్పుడు ముక్కు తుడుచుకోవడానికి రెండు చేతులు సరిపోవట్లేదు. నీకు వెయ్యి ముక్కులు రెండు చేతులు కదా, ఎలా తుడుచుకుంటారా అని నవ్వాను అని చెప్తాడు. దానికి కాళీమాత నవ్వి, నువ్వు వికటకవివి అవుతావు. నీలాగా కవిత్వం చెప్పేవాళ్ళు వేరొకరు ఉండరు. నీకు రాజాస్థానంలో రా రాజాస్థానంలో చోటు కూడా దక్కుతుంది అని చెప్పి మాయమవుతుంది. తర్వాత కాలంలో రామలింగడు ఇచ్చిన వరాలు ఫలిస్తాయి.